ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రైన్లో ఎక్కుతాం. ఎవరి ఊరికి స్టేషన్ వస్తే అక్కడ ఆపేస్తారు ట్రైను, అక్కడ దిగిపోతాం. అలాగే బస్సు ఎక్కుతాం. ఎవరి ఊరు వస్తే అక్కడ ఆపుతారు, దిగిపోతాం. అలాగే ఆటో ఎక్కుతాం. రకరకాలుగా అందరం ఎక్కుతాం. రకరకాల స్టేజీల్లో దింపమంటాం, దింపేస్తాడు, అయిపోతుంది. బైక్ ఉంది, బైక్ ఎక్కుతాం. చెల్లి అన్న కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, తమ్ముడు కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క, ఎవరైనా సరే రిలేషన్. అక్క అయితే ఒరే తమ్ముడు మా ఇంటి దగ్గర దింపరా అంటుంది. అలాగే అక్క దింపేస్తాడు. చెల్లి అంటుంది అన్నయ్య మా ఇంటి దగ్గర దింపు అంటుంది. అలాగే చెల్లెమ్మ అని దింపుతాడు. భార్య పిల్లలు అంటారు, ఏమండి మన ఇంటి దగ్గర దింపండి అంటారు, దింపేసేస్తాడు. అలాగే తల్లి తండ్రి ఒరేయ్ మా ఇంటి దగ్గర దింపరా కొద్దిగా అంటారు, దింపేసేస్తారు. ఫ్రెండ్స్ ఎవరైనా ఎక్కుతారు, ఒరే మా ఇంటి దగ్గర దింపరా కొద్దిగా దూరం అక్కడే దింపరా అంటారు. అలాగే ఫ్రెండ్స్ దింపుతారు. నాకు ఒకటి తెలియక అడుగుతాను, ట్రైన్కి బస్సుకి ఆటోకి బైక్కి తేడా ఏంటండి? ట్రైను డ్రైవరే, ఆటో డ్రైవరే, బస్సు డ్రైవరే, బైకు డ్రైవరే. నిజమే కదండి. ఏం చేస్తారు, మనం ఏం చేయలేం. అవునంటారా కాదంటారా?